నేత్ర సంబంధ వైద్యంలో దశాబ్దాల చరిత్ర కలిగిన మ్యాక్స్ విజన్ శుక్రవారం hyderabad లోని సిటీ విజన్ సంస్థ కార్యాలయంలో ఉద్యోగులు, సిబ్బందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించింది. మ్యాక్స్ విజన్ ఆసుపత్రికి చెందిన నేత్ర వైద్య నిపుణులు, టెక్నికల్ బృందం I testing యంత్రాలను, ఇతర పరికరాలను సిటీ విజన్కు తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ఉదయం నుండి సాయంత్రం వరకు సంస్థ ఉద్యోగులకు పూర్తి స్థాయిలో కంటి పరీక్షలు చేపట్టారు. దగ్గర చూపు తగ్గిన వారికి కంటి అద్దాలు, కాట్రాక్ట్ ఉన్నవారికి కంటి ఆపరేషన్ చేయించుకోవాలని నిపుణులు సూచించారు. కంప్యూటర్స్తో పనిచేసే ఉద్యోగులు, సెల్ ఫోన్లను ఉపయోగించేవారు ఏడాదికి ఒకసారి తప్పనిసరిగా కంటి పరీక్షలను చేయించుకోవాలని కంటి వైద్య నిపుణులు మహేందర్ సూచించారు. కళ్లను జాగ్రత్తగా చూసుకున్నట్లయితే భవిష్యత్తులో చూపును కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు.
సో ఈ ఫ్రీ క్యాంప్ గురించి మనతో పాటు మహేందర్ గారు ఉన్నారు. ఈ ఫ్రీ క్యాంప్ ఏంటో మార్కెటింగ్ మేనేజర్ అనేసి అంటున్నారు. మరి ఏ విధంగా వాళ్ళు మార్కెటింగ్ మేనేజర్ మేనేజ్ చేస్తున్నారు, మరి సార్ మాటలను తెలుసుకుందాము రండి. Hi sir.
Hi madam.
So free camp పెట్టారు ఈరోజు సిటీ విజన్లో, దీని వెనకాల ఉద్దేశం చెప్పండి.
మేడం ఏంటంటే మనది మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ hyderabad లోనే బిగ్గెస్ట్ హాస్పిటల్ మేడం, తెలంగాణ ఏపీలోనే. hyderabad లో మనకు 13 బ్రాంచెస్ ఉన్నాయండి. 13 బ్రాంచెస్లో మనది ఏంటంటే కంప్లీట్ కార్పొరేట్ హాస్పిటల్ మేడం, చాలా పెద్ద హాస్పిటల్ అండి. మేము కార్పొరేట్ సిఎస్ఆర్ యాక్టివిటీ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ యాక్టివిటీస్ కింద మేము ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్స్ పెడతాం మేడం, I camps. దానిలో భాగమే ఈ I camp madam. మీరు మీ వర్క్లో బిజీ ఉంటారు కాబట్టి మీరు హాస్పిటల్కి వచ్చి చెక్ చేసుకోలేరు. కాబట్టి మేమే మీ దగ్గరికి వచ్చేసి కొంత సర్వీసెస్ అంటే మాకుండే జనరల్ చెకప్ మీకు ఇక్కడ చేయగలుగుతాము. దాన్ని బట్టి ప్రిస్క్రిప్షన్ రాసిస్తామండి. దాని ద్వారా మీరు ఫర్దర్ ప్రొసీజర్ ఏదైనా ఉంటే చేసుకోవచ్చు.
సూపర్బ్ అండి. మరి చూస్తారు కదా, ఈ ఫ్రీ క్యాంప్ వెనకాల ఉద్దేశం ఏంటంటే మేము ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెకప్ చేయించుకోలేము, రాలేము కాబట్టి మాకు అసలు టైం దొరకదు అనేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు చెకప్ చేయడం జరుగుతుందనేసి అంటున్నారు. Thank you so much అండి మహేందర్ గారు. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే మనము ప్రతి ఒక్క స్టెప్ వైజ్గా వస్తున్నాము ఫ్రీ చెకప్లో భాగంగా. మరి ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీలేఖ గారు ఈ ఫ్రీ చెకప్ క్యాంప్లో. మరి శ్రీలేఖతో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం రండి. హాయ్ అండి.
హాయ్ అండి.
సో ఇప్పటి వరకు మేము సర్వీసెస్ గురించి తెలుసుకున్నాము, ఈ ఫ్రీ చెకప్ క్యాంప్ ఎందుకు నిర్వహించారు దాని గురించి కూడా తెలుసుకున్నాము. మరి ఇంకో ప్రాబ్లమేటిక్ అయి ఉంటే మరి వాళ్ళకి ఏ విధంగా మీరు సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుందో, ఏ విధంగా మీరు కౌన్సిలింగ్ ఇస్తారో చెప్పండి.
అంటే కొంతమంది పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి బీపీ, షుగర్ అలాంటివి తెలియదు కదా! వాళ్ళకి ఇంకా అవగాహన కోసం కొంతమందికి కొన్ని ఇయర్స్ ఉన్నా కూడా బీపీ, షుగర్ ఉన్నా కూడా వాళ్ళు ఐ చెకప్ అనేవి చేయించుకోరు. ఎందువల్ల చేయించుకోరు అంటే వాళ్ళకి తెలియక చేయించుకోరు.
చాలా చాలా thank you అండి శ్రీలేఖ గారు. మరి చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు ఇక్కడ. విన్నారు కదండి. మరి మనకి డెప్త్లో తెలుసుకోవాలి ఏదైనా టెస్ట్ అంటే మాత్రం ఫ్రీ క్యాంప్ చెకప్లో మాత్రం ఓన్లీ వాళ్ళు గ్లాసెస్ మాత్రమే ప్రిస్క్రైబ్ చేస్తారు, మనకి రిఫర్ చేస్తారు. ఇంకా డీప్లో వెళ్ళాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీ మ్యాక్సివిజన్ మీ దగ్గరలో ఉన్న మ్యాక్సివిజన్కి వెళ్ళండి. అండ్ ఒకవేళ ఈ కార్డు మీకు ఉన్నట్లయితే మీ కుటుంబ సభ్యులకి నలుగురికి ఈ కార్డు ఫ్రీ చెకప్కి అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అదేవిధంగా శ్రీలేఖ గారు చెప్పినట్లుగా ఈ హెచ్ఎస్ అండ్ ఆరోగ్యశ్రీ వాళ్ళకు కూడా సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. సో అవైల్ చేసుకోండి ఈ సర్వీసెస్, అస్సలు మర్చిపోకండి.
కళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటాయో మన కంటి చూపు అంతే పరంగా ఉంటుందన్నమాట. Thank you so much అండి. కెమెరామెన్ కృష్ణతో పాటు మాధురి, సిటీ విజన్.